ఆశిస్తూ చివరగా మాకొక కోరిక సార్. 43 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత మూడవ తరం నేత మన పార్టీలోకి వచ్చారు, నారా లోకేష్ గారు. మరి పార్టీకి భవిష్యత్తులో యువతకు ఒక భరోసా ఇవ్వాలన్నా, పార్టీకి భరోసా ఇవ్వాలన్నా నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎంగా ప్రమోట్ చేయాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటున్నాం సార్. దీనివల్ల పార్టీకి బ్రహ్మాండమైన భవిష్యత్తు ఉంటుంది. అన్ని రకాలుగా యువతను ప్రోత్సహించే విధంగా ఆయన ఈరోజు IT రంగానికి కానీ, పారిశ్రామిక రంగానికి కానీ, అనేక సంస్థలు రాష్ట్రానికి తీసుకొచ్చే దాంట్లో కానీ ఆయన చేస్తున్న కృషిని ప్రజలందరూ గమనిస్తున్నాం. ఆయనను మరింత ఎలివేట్ చేసి పార్టీకి ఉజ్వల భవిష్యత్తు విధంగా తమరు చేస్తారని ఆశిస్తూ, తప్పుగా మాట్లాడింటే మన్నించవలసిందిగా కోరుకుంటూ, తమరు ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాం సార్. ధన్యవాదాలు.
మైదుకూరు నియోజకవర్గ శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ పుట్టా సుధాకర్ యాదవ్ గారిని మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తాను.
ఈరోజు మన మైదుకూరులో ఎప్పుడు విని కని మంచి రోజు ఈరోజు. ఇటువంటి అవకాశం కడప జిల్లాలో మన మైదుకూరులో దక్కింది. నందమూరి తారక రామారావు గారు 29వ వర్ధంతి సందర్భంగా ఈరోజు మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు సమక్షంలో మన మైదుకూరులో వర్ధంతి కార్యక్రమం చేసుకోవడం అన్నది మన అందరి అదృష్టంగా నేను.